Maitri media news ఛానల్కు స్వాగతం. బాపట్ల జిల్లా చీరాల ఫ్లైఓవర్ బ్రిడ్జి కింద ఉన్న సీనియర్ సిటిజన్స్ కార్యాలయంలో సి ఐ టీ యు,ఏ ఐ టీ యు సి వివిధ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈ నెల ఇరవైవ తేదీన జరగనున్న దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలంటూ సమ్మె సన్నాహక సభను నిర్వహించారు. బాపట్ల జిల్లా ఏ ఐ టీ యు సి కార్యదర్శి బత్తుల శామ్యూల్, సి ఐ టీ యు సి నాయకులు వసంతరావులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, దేశంలో ఈ నెల ఇరవైవ తేదీన సార్వత్రిక సమ్మె జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా చీరాలలో సమ్మె సన్నాహక సభ నిర్వహిస్తున్నాం. ఇరవై ఐదు సంఘాలు సమ్మెలో పాల్గొంటున్నాయి. ఈ యొక్క సమ్మెలో కేంద్ర, రాష్ట్ర కార్మిక సంఘాలు, ఇతరత్ర కార్మిక సంఘాలు అన్నీ పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మోహన్ కుమార్ ధర్మ, శీలం రవికుమార్, మాచర్ల మోహన్ రావు, బాబురావు, అచ్యుతుని బాబురావు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఆ నిబంధన తొలగించారు. రాబోయే కాలం ఇదే అమలు జరిగితే ఏ ఒక్క అట్లా చేయకపోతే ఫైన్ వేసే హక్కు ఉంది. లేదు అయ్యా, లేబర్ డిపార్ట్మెంట్ లో ఎండి ఆఫీసర్ పోయి మా జీతాలు ఇవ్వండి అని చెప్పి మాట్లాడుకుని పోరాటం చేసే హక్కు ఉంది. రాబోయే కాలం లేబర్ డిపార్ట్మెంట్కి విన్నవించుకోవడానికి హక్కు లేదు. ఈరోజు పంచాయతీ కార్మికులు ఉన్నారు. మనం మన ప్రాణం చుట్టూ మన కొంత వాటాగా ఇచ్చిన తర్వాత అంతే మొత్తం ఇవన్నీ నిబంధనలు మార్పులు చేస్తున్నారు. అంటే ఈ సందర్భంగా నేను మనం చెప్పదలుచుకుందంటే అసలు ఈ అన్ని మార్పులు కారణం ఏంటి?